నమస్తే, నేను మీ సతీష్. రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం, ఇది ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక అయినటువంటి సాక్షి పత్రికలో ప్రధానమైనటువంటి కథనం. మరి బ్యానర్ ఐటమ్గా కూడా దీన్నే ప్రచురించారు. మరి దాని కిందే రాసుకొచ్చారు, పచ్చమూకల దాడిలో ధ్వంసమైన ఏదైతే కనుక రూపశిల్పి, రాజ్యాంగ రూపశిల్పి బోర్డు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు. కానీ దీన్ని మాత్రం అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి అనే విధంగా చిత్రీకరిస్తూ ఈ రోజున పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. దీన్నే పట్టుకుని ఈ రోజున ప్రభుత్వాన్ని కూడా అప్రతిష్ట పాలు చేసే విధంగా అధికార పార్టీ పైన కూడా విషం చిమ్మేటువంటి ప్రయత్నాలు అటు వైసీపీ వర్గాల నుంచి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియా నుంచి కూడా వస్తుంది. అసలు ఈ అంశంలో జరిగినటువంటి వాస్తవాలు ఏమిటి, అసలు ఈ కథనంలో ఏ మేరకు వాస్తవాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం అంటూ అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి జరిగినట్లుగా ఒక పెద్ద ప్రచారం కూడా మనం చూస్తా ఉన్నాం. అటు వైసీపీ కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియా, ఆయన సొంత మీడియాలో కూడా. అసలు ఇందులో వాళ్ళు రాసినటువంటి ఆ కథనంలో, ప్రచురించిన కథనానికి అక్కడ జరిగిన దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి?
అంబేద్కర్ విగ్రహం మీద గనక దాడి చేసి దాన్ని ధ్వంసం చేస్తే ఖండించాల్సిందే. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగ నిర్మాత, మనం ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. ఇవాళ BC, SC, ST, Muslim minority ఈ రిజర్వేషన్స్ ఇచ్చి సామాజిక న్యాయం ప్రతి పార్టీ ఇవాళ అది జపిస్తోందంటే, మరి బడుగులను ఇలా మరి పైకి తీసుకొచ్చే దిశగా అన్ని పార్టీల మేనిఫెస్టోలు మనం చూసాం ఈ 75 ఏళ్ల భారతదేశ ప్రస్థానంలో. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అంబేద్కర్ ఇష్టులను చూసాం, అంబేద్కర్ వాదాన్ని చూసాం, అంబేద్కర్ బాటలో నడిచే పార్టీలను చూసాం. అంబేద్కర్ విగ్రహం మీద గనక దాడి చేస్తే క్షమించకూడదు, ఖండించాల్సిందే, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా. కానీ ఇప్పుడు అదేంటి, రాజ్యాంగ రూపశిల్పిపై రాజ్యోన్మాదం అని కింద ఫోటో కింద ఏమని రాశారు?
పై
రాజ్యాంగ రూపశిల్పం బోర్డుని ధ్వంసం చేశారు జగన్మోహన్ రెడ్డి పేరుని. అశ్వత్థామ అతహ పెద్దగా, మెల్లగా ఏమన్నాడు?
కుంజరహ
కుంజర. అంటే ఏంటి, మీరేమో రాజ్యాంగ రూపశిల్పి విగ్రహం పైనే దాడి, సుత్తులతో పచ్చమూకల దాడి అంటే ఆ విగ్రహానికి ఏమైనా అయిందా? విగ్రహం మీద జరిగిందా దాడి, లేకపోతే ఆ విగ్రహ ఆవిష్కర్త పేరు వరకే ధ్వంసం చేసి ఆ స్టీల్ ప్లేట్ ఏదో కత్తిరించారా? అంటే అది కత్తిరించిన వాళ్ళని మనం సమర్థించటం కాదు. ఎందుకింత వక్రీకరణ, ఇలా రెచ్చగొట్టడం ఎందుకు? ఇప్పుడు జరిగిన దాన్ని జరిగినట్టుగా చెప్పండి, జరిగిన దాన్ని జరిగినట్టుగా రాయండి. అది దాడి ఎవరిపైన? జగన్మోహన్ రెడ్డి పేరు పైన. జగన్మోహన్ రెడ్డి అనే అక్షరాలను తొలగించారు, దాన్ని తీసుకుపోయేమో నలకలంత అక్షరాల్లో రాశారు. అంబేద్కర్ మీద పేరు దాడి అని తాటికాయ అంత అక్షరాలతో రాయటం అంటే ఎలా వక్రీకరణ? ఇది జర్నలిజమా? ఇది జర్నోమాదమా? మనం ఎలా దీన్ని అనాలా? అంబేద్కర్ ఈరోజు సరే వాస్తవాలు ఎలా ఉన్నా కూడా అది 450 కోట్లతో పెట్టారు. అంబేద్కర్ స్మృతివనం పెట్టాలనుకున్నారు గత ప్రభుత్వం తెలుగుదేశం చంద్రబాబు హయాంలో ముఖ్యమంత్రిగా 2014-19లో. అక్కడ పెద్ద నీకు 100 ఎకరాల్లో 100 అడుగులు ఎత్తున పెట్టాలన్న దీంట్లో మనం అంతా జరిగింది. అక్కడ ఏంటి, ఒక మ్యూజియం, ఒక లైబ్రరీ, తర్వాత ఇంకా అక్కడ ఒక ఆయన సాహిత్యం, ఆయన డిస్కషను, ఇదంతా నడిపేటట్టుగా తీసుకొచ్చిన దీంట్లో ఏం చేశారు, అక్కడ చేస్తే గనక అక్కడ amaravati అభివృద్ధి అవుద్దనే ఒక కుట్ర కోణంతో ఆ విగ్రహాన్ని ఇక్కడికి మార్చారు. ఎక్కడికి? స్వరాజ్ మైదాన్కి. ఇక్కడ ఇంతకుముందు ఎగ్జిబిషన్ గ్రౌండ్ అనేవాళ్ళు దీన్ని. ఇక్కడ అంతా కూడా పుస్తక ప్రదర్శనలు జరిగాయి. అక్కడ ఏంటి, మిడ్ ఆఫ్ the city అనమాట విజయవాడ. సరే పెట్టారు, ఒక గొప్ప నిర్మాణాన్ని ఆవిష్కరించారు. సేమ్ అదే ఇక్కడ కూడా కేసీఆర్ పెట్టాడు, ఎక్కడ? హైదరాబాద్లో. అదో పెద్ద స్కామ్ అని అప్పుడు మనం విన్నాం. ఏంటి, కేసీఆర్ ఇంతకు మించిన విగ్రహాన్ని 150 కోట్లతో పెట్టాడు, ఈయనేమో 450 కోట్లు అవగొట్టాడు, ఆ మిగతా 300 కోట్లు ఎటుపోయింది ఏంటి అనేది అప్పట్లో నీకు ఆ విగ్రహం ఈ విగ్రహం పోల్చి డిస్కషన్ నడిచింది. హైదరాబాద్లో కేసీఆర్ పెట్టిన అంబేద్కర్ విగ్రహం, జగన్మోహన్ రెడ్డి విజయవాడలో స్వరాజ్ మైదాన్లో పెట్టిన విగ్రహం 300 కోట్లు హాంఫట్. ఇప్పుడు సరే ఈరోజు సబ్జెక్ట్ ఏంటి, ధ్వంసం జరిగింది ఆయన నేమ్ ప్లేట్. ఆయన నేమ్ ప్లేట్లో కూడా అంబేద్కర్ పేరునేమి వాళ్ళు అంటుకోలేదు. జగన్మోహన్ రెడ్డి అనే పేరుని కట్ చేశారు. ఎవరో బాధితులు. ఇప్పుడు జగన్ బాధితులు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వెల్లువెత్తుతున్నారు కదా. ఎవరు? janasena pawan kalyan కి వేల మంది క్యూ కడుతున్నారు, లోకేష్ ప్రజాదర్బార్కి వేల మంది క్యూ కడుతున్నారు, ముఖ్యమంత్రి వారానికి ఒకసారి శనివారం పార్టీ కార్యాలయానికి వస్తే 5,000 మంది, 3,000 మంది వాళ్ళ కోసం బ్యారికేడ్లు. సెక్రటేరియట్కి వెళ్తే ప్రతిరోజు అక్కడికి వస్తున్నారు. సిసోడియా అక్కడికెక్కడో మదనపల్లి వెళ్తే నీకు అక్కడ వేల మంది అర్జీలు, బాధితులు వీళ్ళంతా. జగన్మోహన్ రెడ్డి బాధితులు, ఆయన నేమ్ ప్లేట్ పగలగొట్టారు, స్టీల్ ప్లేట్ ఏదో కత్తిరించారు. దానికి ఈ బ్యానర్ ఐటమ్ ఏంటి ఇలా అంటే ఏంటి, దీన్ని అడ్డం పెట్టుకుని శాంతి భద్రతలు దెబ్బతీసే కుట్ర, దీన్ని అడ్డం పెట్టుకుని ఈ విధమైన వార్తలు సాక్షి ఛానల్లో వాటిల్లో ఇవ్వడం ద్వారా ఏంటి, మొత్తం అందరినీ రోడ్ల మీదకు రమ్మనా, సివిల్ వార్ క్రియేట్ చేస్తున్నారా, వీధి పోరాటాలని రెచ్చగొడుతున్నారా, అంటే పెట్టుబడులు రాకుండా చేసే కుట్ర. ఎందుకు ఇంత కక్ష కట్టారు ఆంధ్రప్రదేశ్ మీద? ఇప్పుడు జరిగింది ఖండించండి.
ఏది దానిపైన ఏదైనా కేసు పెట్టండి, సిపికి ఏదో ఫోన్ చేస్తే ఆయన ఎత్తలేదంటారు. ఇప్పుడు నీకు గుర్తుండే ఉంటుంది సతీష్, ఏది కౌంటింగ్ జరుగుతుంది, ఇంకా శాంతం రాలేదు result. First round second round అయ్యింది, తేలిపోతాను. 2-3 రౌండ్లకే వీళ్ళ భాగవతం బయటపడి కొడాలి నాని వెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి అసలు మూడో రౌండ్ రాకుండానే అతను ఒక్కడే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
కౌంటింగ్ కేంద్రం
కోన రఘుపతి అతను అక్కడ నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. మనం చూసాము. అటు 2-3 రౌండ్లలోనే ఏం జరిగింది, విజయవాడలోనే ఎవరో హెల్త్ యూనివర్సిటీ ఎక్కారు. ఎక్కి అసలు అందరూ చూస్తుండగానే ఏం చేశారు, అక్కడ వైఎస్ఆర్ అని ఉంది, పలుగులు తీసుకున్నారు, ఆ 3 అక్షరాలు లేపి అవతల పడేశారు. ఆ 3 అక్షరాల వెనకేముంది?
ఎన్టీఆర్.
ఇప్పుడు NTR medical and health university పేరు ఎన్టీఆర్ అనేది తీసేసి రాజశేఖర్ రెడ్డే చేయలేదు. ఆయన ఏమన్నాడు, ఎన్టీఆర్ ఏంటి, డాక్టర్ ఎన్టీఆర్ అని పెట్టండి, ఆయనకి డాక్టరేట్ ఉందని ఆయన మార్చాడు. Doctor NTR medical and health university. నువ్వేం చేశావు? ఎన్టీఆర్ ఏమన్నా స్టెథోస్కోప్ పట్టుకున్నాడా? ఆయన ఎవరికన్నా వైద్యం చేశాడా? ఆయన పేరేంటి? మా నాన్న వైద్యుడని నువ్వు పెట్టుకున్నావు వైఎస్ఆర్. అసలు ఆ యూనివర్సిటీకి రాజశేఖర రెడ్డికి ఏమైనా సంబంధం ఉందా? వైద్య శాఖలో అన్ని గొడుగులో ఉన్నటువంటి అన్నిటినీ కూడా ఒక గొడుగు కిందకి తేవాలని చెప్పి మొత్తం వైద్య కళాశాలన్నింటినీ, అదొక పెద్ద ప్రయోగం దేశంలోనే, హెల్త్కి ఒక యూనివర్సిటీ పెట్టాలి అన్న ఆలోచన ఆయన మదిలో వచ్చి ఆయన హెల్త్ యూనివర్సిటీ పెడితే ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు పెట్టారు దానికి చంద్రబాబు. రాజశేఖర రెడ్డి పేరు డాక్టర్ ఎన్టీఆర్ అని మారిస్తే నువ్వేం చేసావు? ఎన్టీఆర్ అనేది లేపేసి వైఎస్ఆర్ అని పెట్టావు. జనం మరి నువ్వు మొన్న ఘోర ఓటమి, అసలు శాంతం అవ్వకుండానే 3 రౌండ్లకే ఏం చేశారు? మీ నాన్న 3 అక్షరాలు కూలగొట్టారు. ఎన్టీఆర్ అనేది వాళ్ళు తెచ్చుకున్నారు. సరే, ప్రభుత్వం జీవో తెచ్చింది, పేరు మార్చింది. అప్పటిదాకా కూడా బాధితులు ఓర్చుకోవటానికి సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి బాధితులు ఇవాళ ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటున్నారు, ఇప్పుడుకిప్పుడు మారిపోవాలంటున్నారు. చంద్రబాబు పైన అనేక విమర్శలు చేస్తున్నారు. ఏంటి, ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తావు, మేము ఇన్ని బాధలు పడ్డాం, మమ్మల్ని జైళ్ళకు పంపారు, వాళ్ళని జైళ్ళకు పంపండి, ఇలా బాధితులంతా విలవిల్లాడుతుంటే, ఆగ్రహంతో నీకు పొగలు సెగలు గక్కుతుంటే ఎవరో వచ్చారు, వచ్చి ఆ 3 అక్షరాలు ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి అనే పేరు కట్ చేశారు. దాని మీద ఎంక్వైరీ జరుగుద్ది, పోలీస్ ఏం ఊరుకోదు కదా, దానిపైన కేసు పెడతారు, ఏదో అరెస్టు గిరెస్టులు జరుగుతాయి. ఈలోపు నువ్వేంటి, జగన్మోహన్ రెడ్డి అనే పేరు కట్ చేస్తే దాన్ని అసలు అంబేద్కర్ మీదే విగ్రహం మీదే దాడి అన్నట్టు బంగ్లాదేశ్లో ముజిబుర్ రెహమాన్ విగ్రహం కూలగొట్టారు నిన్న హసీనా పారిపోయిన పరిస్థితుల్లో. బంగ్లాదేశ్ ఫాదర్ ఆఫ్ బంగ్లాదేశ్ విగ్రహాన్నే బద్దలు కొట్టేసి ఇది చేసిన దీంట్లో ఆ బిల్డప్ ఇచ్చారు దీనికి. ఇప్పుడు షర్మిల ఏమంది, రాజశేఖర రెడ్డి విగ్రహాలు కూలగొడుతున్నారు, రాజశేఖర రెడ్డి పేరు తీసేస్తున్నారు, విశాఖపట్నంలో అదే పిచ్చి పని చేశాడు. మీ దగ్గరే అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ ఏం చేశాడు? డాక్టర్ అబ్దుల్ కలాం రాష్ట్రపతి, మిస్సైల్ మ్యాన్, మన అణుశాస్త్రవేత్త కదా, ఆయన పేరుతో అక్కడ వ్యూ పాయింట్ ఉంటే అబ్దుల్ కలాం కొట్టేశాడు, వైఎస్ఆర్ అని పెట్టుకున్నాడు. ఇలా స్కీములకి అదే చేశాడు. నువ్వు ఇప్పుడు షర్మిల ఏమంది, నువ్వు వాళ్ళ విగ్రహాలు కనుక పగలగొట్టకపోతే వాళ్ళు వాళ్ళ మన నాన్న విగ్రహాలు పగలగొట్టేవాళ్ళ అంది. షర్మిలకున్న బుద్ధి జగన్కి ఎందుకని లేకుండా పోయింది? ఆ రోజు ఎన్టీఆర్ విగ్రహాలను వీళ్ళు ధ్వంసం చేయకుండా ఉంటే ఇవాళ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ధ్వంసం అయ్యాయి కాదు కదా. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అని అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో అతని పేరేసుకున్నాడు అనే కక్ష ఈ కొట్టిన వాళ్ళకు. డాక్టర్ సుధాకర్ విశాఖపట్నంలో పెడరెక్కలు విరిచికొట్టి ఒక గొప్ప వైద్యుడు, దళిత వైద్యుడు ప్రాణం తీశారే, లాఠీలతో కొట్టించారే నడి రోడ్డు మీద. అతను ఎవరో సుధాకర్, డాక్టర్ సుధాకర్ ఫ్యాన్స్ ఎవరో కొట్టుంటారు నీ పేరు. అబ్దుల్ సలాం సామూహిక ఆత్మహత్యలు నంద్యాలలో, ఇద్దరు బిడ్డల్ని భార్యను కూడా రైలు పట్టాలకు కట్టేసి చచ్చిపోయాడు. అతను ఎవరో బీసీ కుర్రాడిని సజీవ దహనం చేశారు రేపల్లో, శిరోముండనాలు చేశారు వరప్రసాద్ శ్రీకాంత్కి స్టేషన్లో.
అమర్నాథ్ గౌడ్.
ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింల పైన జరిగిన దాడులు బాధితులు కక్షగట్టి వాళ్ళల్లో ఏదో బాధ ఆవేదనతో అసలు నువ్వు అంబేద్కర్ విగ్రహానికి నీకు అసలు నీ పేరే ఉండకూడదని కొట్టుంటారు. అది పోలీస్ ఎంక్వైరీ చేస్తుంది. జరిగింది తప్పే, దాన్ని ఖండించాలి. కానీ దీన్ని అడ్డం పెట్టుకుని సమాజంలో ఉద్రిక్తతలు రెచ్చగొడతాం, సివిల్ వార్కి మేము ఇది ఆజ్యం పోస్తాం, వీధి పోరాటాలకు దిగమంటాం. ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేపిస్తారా? ఇది తప్పు, దీన్ని జనం క్షమించరు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఏదైతే జరిగిన ఉదంతం ఒకటైతే దాన్ని వక్రీకరించి రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చడంతో పాటుగా రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఈ రకమైనటువంటి ప్రచారాలు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా అయినటువంటి సాక్షి కానీ చేస్తున్నటువంటి ఈ ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రజలు పరిశీలిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఈ రకంగా రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విధంగా చేస్తున్నటువంటి ఇలాంటి కుట్రలను మాత్రం ప్రజలు క్షమించేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.